రైతులు వ్యవసాయం, పాడి పరిశ్రమను కాపాడుకోవాలని నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు అన్నారు. గురువారం నరసరావుపేట మండలం ఇక్కుర్తి గ్రామంలో రామన్న కిసాన్ డ్రోన్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం రైతులకు సబ్సిడీపై వ్యవసాయక యాంత్రీకరణ పరికరాలు అందిస్తుందని అన్నారు. ఇందులో భాగంగానే ఎన్ఎఫ్ఎస్ ఏ పథకంలో ఇక్కుర్తి గ్రామానికి చెందిన రామన్న కిసాన్ డ్రోన్ గ్రూప్కి ఎనభై శాతం సబ్సిడీతో డ్రోన్లను పంపిణీ చేశారు. ఈ డ్రోన్ తొమ్మిది లక్షల ఎనభై వేల రూపాయల ఖరీదు కాగా ఇందులో ఎనభై శాతం అనగా ఏడు లక్షల ఎనభై నాలుగు వేల రూపాయలని సబ్సిడీ పోతుంది. మిగిలిన ఇరవై శాతం అనగా లక్షా తొంభై ఆరు వేల రూపాయలను బ్యాంకు రుణం మంజూరు చేస్తుంది. ఈ విధంగా రైతులకు అన్ని విధాల కూటమి ప్రభుత్వం మేలు చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏవో శాంతి, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సరే, విత్తనాలు వేయాలి కదా పొలంలో,
వేయాలి. మళ్ళీ ఈ క్రాప్ బుకింగ్ కూడా చేయాలి.
పొలంలో వేయాలి కంపల్సరీ.
మళ్ళీ.
ట్వంటీ కేజీస్ వస్తాయి,
ఒక విత్తనానికి ఇరవై.
ఇరవై ఒక కింటా కింటాన్ వస్తే.
సార్ ఒకసారి సార్. ఓకే, దూరంగా బండి.
BHARATHA VANITHA T V.